తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానంలో మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ అమ్మవారిని మంత్రి కందుల దుర్గేష్ దర్శించుకున్నారు. చాలా సంతోషంగా ఉందన్నారు. సరస్వతి పూజలో సుమారు 1200 మంది విద్యార్థులు పాల్గొన్నారు. పూజలో పాల్గొన్న విద్యార్థులకు పుస్తకాలు, పెన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్య ప్రకాష్, ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యుడు దేవులపల్లి రవిశంకర్ పాల్గొన్నారు.
పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి సందర్భంలో దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు సరస్వతీదేవి పూజ చేసుకునేటువంటి సందర్భంలో ఈవో గారికి, ప్రధాన అర్చకులకి, ఇతర సిబ్బందికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యమైనటువంటి అంశం ఇవాళ ఇక్కడ ఆ రూపాలు ఉండవు కానీ మనకి ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి అమ్మవారి యొక్క రూపాల్లో ఈరోజు సరస్వతి రూపంలో ఉన్నటువంటి రూపం. అందుకే ఈరోజు ఈవో గారు ఇప్పుడు చెప్తున్నారు, ఉదయాన్నే భక్తుల యొక్క సహకారంతో రమారమి 1500 మంది విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ చేశారు. ఇది నిజమైనటువంటి సరస్వతి పూజ. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి అవసరమైన పుస్తకాలను పంపిణీ చేయడం ద్వారా మానవ సేవ చేయటం, అదే మాధవ సేవగా భావించేటువంటి అవకాశం ఉంది. మనల్ని అందరినీ కాపాడేటువంటి తల్లి కోటసత్తెమ్మ తల్లి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడాలని, ముఖ్యంగా నిడదవోలు నియోజకవర్గాన్ని సుభిక్షంగా ఉండే విధంగా జరగాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఇతరత్ర ఆటంకాల వల్ల కానీ అభివృద్ధికి ఆటంకం రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలతోటి తప్పనిసరిగా ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో భాగంగా ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిని అయినటువంటి నేను అమ్మవారి ఆశీస్సులతోటి తప్పనిసరిగా ఈ ప్రాంతానికి అంత మంచి చేయాలని ప్రార్థన చేస్తున్నాం. దాంతోపాటు మురుగునీరు వెళ్ళేటువంటి వ్యవస్థ వెనకాల అది సరిగ్గా లేదు. దాని మీద యుద్ధ ప్రాతిపదిక మీద ఆ కార్యక్రమాన్ని చేపట్టాలని ఇప్పుడు నేను కౌన్సిల్కి వెళ్తున్నాను. కౌన్సిల్లో కూడా మాట్లాడతాను. మాట్లాడి ఆ కార్యక్రమాన్ని చేపట్టి, లేదంటే అమ్మవారి పాదాల దగ్గరికి ఆ నీరు వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది కనుక వెంటనే దీనికి సంబంధించి చర్యలు చేపడతాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో పర్యాటక ప్రాజెక్టు ఒకటి తీసుకొచ్చాం రాజమండ్రికి. అందులో అఖండ గోదావరి, అందులో కూడా కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ని ఆధునీకరించడం కానీ వసతులు కల్పించే విషయంలో కూడా కొంత భాగాన్ని పెట్టాం. అదేవిధంగా పుష్కరాలు రేపు 2027 పుష్కరాల నాటికి ఈ ఆలయాన్ని కానీ పరిసర ప్రాంతాలను కానీ సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. తప్పనిసరిగా సానుకూల పడుతున్న అమ్మవారి ఆశీస్సులతో అనేటువంటి మాట తెలియజేసుకుంటూ అమ్మవారికి మరొక మారు మా అందరి తరఫున కూడా.